నేను చెప్పినట్టు చెప్పండి. రాష్ట్ర, దేశ భవిష్యత్తు కోసం ఆరోగ్య సంరక్షణను బలోపేతం చేస్తానని గత దశాబ్ద కాలంగా ఆయుష్మాన్ భారత్ జాతీయ ఆరోగ్య మిషన్ ద్వారా సాధించిన ప్రగతిని కొనసాగిస్తానని, మాతా శిశు ఆరోగ్య సేవలను ప్రతి గడపకు అందుబాటులోకి తెచ్చి ఆరోగ్య భారత్ సాధించడంలో నా వంతు కృషి చేస్తానని ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ఎందుకు తిడతారు?
ఒక్కరికి అందుబాటులోకి తెచ్చి ఆరోగ్య భారత్ సాధించడంలో చేస్తానని ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
వరల్డ్ హెల్త్ డే ఏప్రిల్ సెవెంత్న ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు నడుపుతున్న ఒక కార్యక్రమం. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి మొదలుపెట్టారు ఈ కార్యక్రమం. అంటే ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ డే హెల్త్ పరంగా ఉండాలి అని ఒక ఆలోచనతో చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం ఏదో ఒక టాపిక్ మీద ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ వస్తున్నారు. వేరియస్ హెల్త్ రిలేటెడ్ యాక్టివిటీస్ చేస్తారు. మీరందరూ ఎలాగో హెల్త్ డిపార్ట్మెంట్ దాంట్లలోనే వర్క్ చేస్తారు కాబట్టి నాకంటే ఆ, మీకంటే బాగా ఎవరు ఆ, ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేసేవారు ఉండరు. మీ డ్యూటీ ఎలాగో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి చేస్తారు. కోవిడ్ టైంలో మీరు ఇచ్చిన సర్వీసెస్ ఎప్పటికీ ఎవరు కూడా మేము ఎప్పటికీ మర్చిపోలేము. కోవిడ్ ఒకటే కాదు, ప్రతిరోజు మీరు అలాంటి ఒక ఛాలెంజే ఫేస్ చేస్తూ ఉంటారు. వచ్చే పేషెంట్ ఎంత క్రిటికల్ కండిషన్ ఉంటారో తెలియదు, వాళ్ళ నుంచి మనకి వచ్చే ఛాన్సెస్ ఎంత ఉంటాయో తెలియదు. అయినా కూడా మీరు అవన్నీ ఆ, ఆలోచించకుండా మీరు ఓన్లీ సర్వీస్ చేస్తారు. Really hats off to each one of you. ఈ సంవత్సరం నాకు తెలిసి హెల్త్ డిపార్ట్మెంట్ వరల్డ్ హెల్త్ డేకి సంబంధించి mother health and child health గురించి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. సో ఈ బేసిక్గా ఈ ఇన్ఫెంట్ మోర్టాలిటీ అండ్ ప్రెగ్నెంట్ విమెన్లో మోర్టాలిటీ ఏమన్నా ఉంటే అవి తగ్గించడానికి ఈసారి awareness programs World Health Organization plan చేశారు. మీరు ఎలాగో ఆ, మన గవర్నమెంట్ ఇచ్చే సహకారంతో ప్రెగ్నెంట్ విమెన్కి ఇంకా చిన్నపిల్లలకి బేబీస్కి అందరికీ చాలా మంచి పోషణ ఇవ్వాలి, అన్నీ దానికి కావాల్సినవన్నీ సమకూరుస్తారు, అదైతే దాంట్లో డౌట్ లేదు. ఇంకా ఏదన్నా అవేర్నెస్ క్యాంప్స్, హెల్త్ని ఇంకా ఎలా బాగా చూసుకోవచ్చు, బేబీస్ పుట్టిన బేబీస్కి కానీ మదర్స్ లాక్టేటింగ్ మదర్స్ కానివ్వండి, ప్రెగ్నెంట్ విమెన్ కానివ్వండి, ఇంకా ఏమేం జాగ్రత్తలు తీసుకోవచ్చు అనే దాని మీద ఒక అవేర్నెస్ క్యాంప్ మేడం ఒకటి పెట్టిస్తే, మీకు తెలియంది కాదు, అయినా ఇంకా ఏదైనా యాడెడ్ అడ్వాంటేజెస్ ఉంటే కరెక్ట్గా ఐరన్ పిల్స్ వేసుకోవడం కానివ్వండి, మల్టీ వైటమిన్స్ వేసుకోవడం కానివ్వండి, ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇవ్వడం కానివ్వండి, ఇవి కరెక్ట్గా చేస్తున్నారా లేదా, ఆ, ఇంకా థైరాయిడ్ చెక్ ఏదైనా ఉన్నా, ఇంకా ఏమైనా బీపీ షుగర్ చెక్ మదర్స్లో అవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఆ, చేసుకుంటూ వాళ్ళకి కరెక్ట్ ఎర్లీ డిటెక్షన్ చాలా ముఖ్యం మీ ఫీల్డ్లో. ఎనీ జబ్బుకి మనకు కావాల్సిన మందులు ఉండొచ్చు, కానీ అది లేట్ అయ్యే కొద్దీ దాంట్లో జరిగే నష్టమే ఎక్కువ. సో మనం ఫస్ట్ దానిలో ఎర్లీ డిటెక్షన్, ఏదైనా మ్, జబ్బుకి లేదంటే ఏదైనా డిసీజ్కి ఎర్లీ డిటెక్షన్ చేయగలిగితే తర్వాత క్యూర్ అనేది ఈజీగా ఉంటుంది అని నమ్మేది. మన దగ్గర చాలా మంది క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, చాలా అడ్వాన్స్డ్ ఈ టెక్నాలజీని వాడి కూడా వాళ్ళు చేస్తున్నారు. కొంచెం ఏదైనా వచ్చింది, ఆరోగ్యం బాగాలేదు, దాన్ని తోసివేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూయించుకుంటే అయిపోయేదాన్ని, లేదు అని చెప్పి చాలామంది లేట్ చేసుకొని నాకేం కాదు, నాది కట్టె శరీరము, నా దగ్గరికి ఏవి రాదు అని ఒక ధీమాతో ఉంటారు చాలామంది. అది పోగొట్టి జనాలని డిటెక్షన్ వైపు at least thirty five years and forty years above age group ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ హెల్త్ చెకప్లకి మీరు అవేర్నెస్ కలిగించగలిగితే మన ఊర్లో చాలా వరకు ఈ sugar and diabetes diabetes B P ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి వచ్చే తర్వాత వచ్చే జబ్బులు, హార్ట్ స్ట్రోక్ కానివ్వండి, పారాలసిస్, ఇట్లాంటివన్నీ కూడా తగ్గించుకుంటూ రావచ్చు. అలాగే దానికి కావాల్సిన డయటరీ న్యూట్రిషనల్ చార్ట్ డీటెయిల్స్ కూడా కొంచెం మీరు అవేర్నెస్ ఇస్తే మీ దగ్గరకు వచ్చిన ఏ పేషెంట్ అయినా సరే వాళ్ళ కేసు చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. జస్ట్ మీరు మాట కలిపి ఇవి తినండి అమ్మా అని చెప్ చెప్తే దాంట్లో ఒక్కరు మారినా మీకు మీరు మీ పని చేసినట్టు.